హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆన్లైన్ అఖిల్. ఈరోజు టాపిక్ వచ్చేసి పోస్టల్ డిపార్ట్మెంట్లో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి విద్యార్హత పదో తరగతి, అంటే టెన్త్ క్లాస్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్కులతో పాస్ అయిన ప్రతి ఒక్కరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే మార్కులో చూసుకుంటే మూడు వందల మార్కులు దాటిన వారు, గ్రేడ్ పాయింట్స్లో చూసుకుంటే ఫైవ్ పాయింట్ జీరో దాటిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి ఎటువంటి పరీక్ష లేదు ఫ్రెండ్స్, జస్ట్ మీరు అప్లై చేస్తే చాలు. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మీరు నోటిఫికేషన్ మొత్తం చూసి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే నా వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ డీటెయిల్స్ పంపించినట్లయితే నేను మీకు అప్లై చేసి పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మరియు టెన్త్ క్లాస్ పాస్ అయిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన channel Chandana net center channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Indian postal circle G D S recruitment రెండు వేల ఇరవై నాలుగు మొత్తం పోస్టులు వచ్చేసి నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది. Indian postal circle G D S online post date వచ్చేసి పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు. టోటల్ వేకెన్సీస్ నలభై నాలుగు రెండు వందల ఇరవై ఎనిమిది. సో అప్లికేషన్ అప్లికేషన్ ఫీజు విషయంకి వస్తే అదర్ క్యాండిడేట్స్కి వంద రూపాయలు, S C, S T, physically handicapped, all category female, transgender వీళ్ళందరికీ ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. Payment method credit, debit, net banking ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి అప్లికేషన్ స్టార్టింగ్ డేటు పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు, అనగా ఈ నెల పదిహేనో తేదీ నుంచి అప్లికేషన్ జరుగుతున్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, అనగా వచ్చే నెల ఆగస్టు నెల ఐదో తేదీ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏవైనా పొరపాట్లు జరిగినట్లయితే అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఆరు నుంచి ఎనిమిది వరకు వచ్చే నెల. ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కూడా దీనికి ఉంది.
Tenth class tenth class ఇందాక చెప్పినట్టుగా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఈ జాబ్స్ పడడం జరిగింది. టెన్త్ క్లాస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో వేకెన్సీస్ పదమూడు వందల యాభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. తెలంగాణకి తొమ్మిది ఎనభై ఒకటి. సో ఇది ఫ్రెండ్స్, ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే మీకు ఇదివరకు చెప్పినట్లుగా మీ డీటెయిల్స్ అన్నీ పంపించినట్లయితే నేను మీకు అప్లై చేసి పెడతాను. Thank you.